హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మా అక్క కొడుకు సమీర్ వచ్చేసినాడు. ఏంటి అంటే స్నాక్స్ తీసుకొచ్చినాను పిన్ని అన్నాడు. అజ్మీర్కి వెళ్తున్నారనమాట మా పెద్దక్క, మా కమరక్క అందరూ ఫ్యామిలీతో కలిసి అజ్మీర్కి వెళ్తున్నారు. శుక్రవారం రోజు నైట్ ఉందన్నమాట ట్రైను. అందరూ కలిసి వెళ్తున్నారు. ఇంకా ట్రైన్లో ఫుడ్ సేఫ్ కాదు పిల్లలకి, ఇంట్లోనే చేసుకొని పోతే మంచిది కదా అని చెప్పి ఇదిగోండి స్నాక్స్ చేసుకుంటున్నారు అనమాట. చేసుకొని నాకు పంపించింది వేడి వేడి కారపు చుట్టాలు అండ్ కర్చికాయలు. ఇవి చాలా బాగున్నాయి, సూపర్ సూపర్ ఉన్నాయి టేస్ట్ అని చెప్తున్నాడు. చాలా బాగున్నాయి, నిజంగా బాగున్నాయి. ఎందుకు అంటే ఇందులో ఉప్పు కారాలతో పాటు ప్రేమ ఉంటుంది కాబట్టి. అందుకని చాలామంది చెప్తుంటారు కదా, మా అమ్మ చేసింది రుచిగా ఉంది, మా అమ్మ చేసిన వంటలాగా ఉండదు అని. అది ఎలాగంటే ప్రేమ అన్నమాట. మనకి అమ్మ పైన ప్రేమతోటిగా సేమ్ యాజ్ it is అవన్నీ వేసి చేసిన అమ్మ చేసిన లాగా ఎందుకు లేదు అంటాం కదా, అది మనకు అమ్మ పైన ఉన్న ప్రేమ. అమ్మ చేసిన ఏ వంటకమైనా మనకి రుచి కనిపిస్తుంది. సేమ్ అలాంటిదే ఇంకెవరన్నా సేమ్ యాజ్ it is చేస్తే మనకి ఎందుకు అమ్మ చేసినట్టు లేదు అనిపిస్తుంది కదా. అందులో అమ్మ ప్రేమ కలిసి ఉంటుంది కాబట్టి, మనకు అమ్మ పైన ప్రేమ ఉంటుంది కాబట్టి అలా అనిపిస్తుంది అనమాట. అమ్మ ప్రేమ వెలకట్టలేనిది. బాయ్.